ప్రొపరేటర్ కపలవాయి శనసాంసరావు గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు.
Soda, pineapple soda, Bisleri soda.
వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆరుపల్ల విభాగంలో 7వ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత మొగిలి బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు, ధర్మవరం వారిని ఆహ్వానిస్తున్నాము. ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఏమైనా దాతలు ఆహ్వానించవలసినప్పుడు ఖాళీ చేయాలి, చేర్చి కొద్దిగా లేకండి అన్నా, ఎక్కండి బాబు, లేకుండా చిన్న నువ్వు యూతే కదా ఇక్కడ నిలబడి వచ్చి నువ్వు బయట నుంచున్నావా?
Buttermilk కటోరా సరసాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా.
నెట్టకూడదురా, పక్కన నెట్టిందా అటు రోడ్డు దానికి వెంకటేష్ గారు మేము గుర్తుకుంటారు ఇది అయిపోయినాక ఆపమంటారు బాబు, మనది అయిపోయినాక ఏమైంది?
ఇంకా ఎవరన్నా భోజనం చేయవలసిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. అక్కడ భోజనం ఏర్పాట్లు మరి కొద్దిసేపట్లో పూర్తి చేసి ముగించేస్తారు. ఎవరైనా చేయవలసిన వారు ఉంటే త్వరగా భోజనం చేయాలి.
మేపు అసలు వీళ్ళు చాలరు కింద పిఆర్ వాళ్ళే అమ్మో అంటారు.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhava Reddy and sons. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి పూర్తిగా నిల్చోవాలి. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శన ఇస్తున్నారు.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి. పూర్తిగా తెచ్చుకోవాలి. చంద్రయ్య లైన్ బై నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తొమ్మిదో జత వారు ఒక 10 నిమిషాలు లేటుగా వచ్చేసేయండి. కమిటీ వారు కొంచెం వేరే కార్యక్రమాలు ఉన్నాయి, కొద్దిగా బయటకు వెళ్తున్నారు. ఒక 10 నిమిషాలు ఆగిరండి. తొమ్మిదో జత వారు. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రావాలి రావాలి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గురిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గురిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. తొమ్మిదో జత వారు ఒక 10 నిమిషాలకి విడవాలండి, మేము చెబుతామండి, అప్పుడు దాకా ఇడవద్దు. ఓకే, పూర్తిగా టచ్ అవ్వాలి. ఏడో రౌండ్ లైన్ బై చంద్రయ్య. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నారు. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు ముందంజలో. జనాభాను ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls Gudibandi Madhava Reddy గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కన్నాకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నారు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నది.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. GMR bulls గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపరవారి జత ప్రదర్శనిస్తున్నాయి. 14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనిస్తున్నారు. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి గారు సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర జత ప్రదర్శనిస్తున్నారు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
GMR bulls గుదిబండి మాధవరెడ్డి గారు సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి. 4 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కర్ణాటక ఒక చేతితో ఉపయోగించుకోవాలి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. అతి చివరికి వెళ్లి మరలా తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 110 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. గుదిబండి మాధవరెడ్డి ఒక చేతితో గుదిబండి మాధవరెడ్డి గారు సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర సమరసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. GMR bulls గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 23వ రౌండ్. 30 సెకండ్లు ఉన్నది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి. సమయము పూర్తయినది.
ఈ టైం ఉంది కదా, రాయాలను.
ఇంకా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేసి రావాలి. శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో GMR bulls గుదిబండి మాధవరెడ్డి గారు సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం,
వచ్చారు వాళ్ళు, ఎద్దులో వచ్చారు, ఎద్దులు తీసుకో.
గుంటూరు జిల్లా.
అన్నా స్కోర్ చెప్పనా సీనా?
గుదిబండి మాధవరెడ్డి గారు సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత లాగిన దూరము 4658 అడుగుల 9 అంగుళములు. 4658 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.